Allu Arjun Deepika పదుకొనేతో అట్లీ ఓ సంచలనం, అంతకు మించి. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా కోలీవుడ్ యంగ్ అండ్ టాలెంటెడ్ దర్శకుడు అట్లీ తెరకెక్కిస్తున్న భారీ చిత్రం కోసం అని అందరికీ తెలిసిందే. ఇంటర్నేషనల్ లెవెల్ స్టార్డమ్తో అనౌన్స్ చేసిన ఈ సినిమా నుంచి మేకర్స్ రెండు మరో బిగ్ అప్డేట్స్ని ఇస్తున్నట్లు నిన్న ఓ క్రేజీ పోస్టర్తో హైప్ని రేపిన సంగతి తెలిసిందే. మరి ఎట్టకేలకి ఈ పదకొండు గంటలకి ఆ అప్డేట్ వచ్చేసింది. అయితే హీరో అల్లు అర్జున్పై ఎలాంటి అప్డేట్ని ప్లాన్ చేశారో అదే రీతిలో ఇప్పుడు హీరోయిన్గా బాలీవుడ్ స్టార్ హీరోయిన్ దీపికా పదుకొనేని అనౌన్స్ చేశారు. దర్శకుడు అట్లీ దీపికాకి కథని చెప్తున్న విజువల్స్, ఇంకా కొన్ని కామికల్గా బ్లాక్ అండ్ వైట్లో ఆమెపై చూపించిన విజువల్స్ పూర్తిగా అవుట్ ఆఫ్ the blocks లెవెల్లో ఉన్నాయని చెప్పవచ్చు. ఇక ఫైనల్గా తనపై ప్రిపరేషన్లు, యుద్ధ సన్నివేశాలు చూస్తుంటే అట్లీ గట్టిగానే ప్లాన్ చేశాడని అనిపిస్తోంది. మొత్తానికి సన్ పిక్చర్స్ మాత్రం రోబో లాంటి సెన్సేషనల్ సినిమా తర్వాత మరో ఊహించని ప్రపంచాన్ని సృష్టించబోతున్నారని చెప్పవచ్చు. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లు అర్జున్ అట్లీ మూవీలో దీపికా పదుకొనే నటించడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.